చెప్పు, ఎవరెక్కడ వాళ్ళు అడిగాను, ఎవరెక్కడ వాళ్ళు ఎవరి మీద లిఫ్ట్ కావాలి మీద పాలేదు.
రాజుపాలెంలో పరిస్థితిని స్వయంగా బురద నీటిలో నడుస్తూ స్థానిక ఎమ్మెల్యే
మరి మీరు సార్ దగ్గరికి వెళ్ళి కవర్ చేస్తామంటావు.
ఆగమ్మా, అడుగుతున్నారు. చెప్దిగా ఉండమ్మా, చెప్దిగా.
శాసనసభ్యులు నెహ్రూ గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు ఉదయ్ శ్రీనివాస్ గారు, కలెక్టర్ గారు, ఈ కార్యక్రమానికి వచ్చిన గౌరవ శాసనసభ్యులు, అదే మరిగా జిల్లా పార్టీ అధ్యక్షుడు నవీన్ గారు, ఇక్కడ ఉన్నటువంటి వరద బాధితులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నా నమస్కారాలు. ఈరోజు మీరు అందరూ ఇబ్బందుల్లో ఉన్నారు. మీ ఇబ్బందుల్ని చూసి నేరుగా ఎంతవరకు ఆదుకోగలుగుతామో అంతవరకు ఆదుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను. వినపడలేదు ఇప్పుడు? ఇప్పుడు కూడా లేదా? ఇప్పుడు బెటర్ కదా. మైక్ లేకపోతే ఏ పని చేయలేము. మూగ సైగలు చేయాల్సి వస్తుంది మైక్ లేకపోతే. మా వాళ్ళు మైక్ కూడా లోపల పెట్టుకున్నారు, బయట పెట్టలేదు. అందుకే రీసౌండ్ వస్తా ఉంది లోపల నుంచి. ఏదేమైనా మీ కష్టాలన్నీ నేను చూశాను. ఈ సంవత్సరం ఎక్కువ వర్షాలు పడ్డాయి, మనమందరం ఆనందపడ్డాం. అయితే అదే సమయంలో కొన్ని ప్రాంతాల్లో వరదలు వచ్చి మీకు అనేక విధాలుగా నష్టం జరిగింది. ఇక్కడే ఏలేరు రిజర్వాయర్, ఏలేరు రిజర్వాయర్లో మీరు చూస్తే ఒకేసారి నలభై ఏడు వేల క్యూసెక్స్ నీళ్లు వచ్చాయి. ఇప్పుడు కూడా లేదు ఇంకా. ఓకే, తమ్ముళ్ళు ఇప్పుడు రాకపోతే ఇంక దేవుడే కాపాడాలి మనల్ని.
కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు మీ ఇబ్బందులు చూశాను. ఏదైతే నలభై ఏడు వేల క్యూసెక్స్ నీళ్లు ఒకటేసారి వచ్చి అప్పటి కూడా రెగ్యులేట్ చేసి ఇరవై ఏడు వేల క్యూసెక్స్ నీళ్లు మాత్రం వదిలిపెట్టారు. పంట పొలాలు ఏ నిలిపా నిలుపు కారు తర్వాత ఏ వదిలి తమ్ముడు కారుండి వస్తాను. ఏదైతే మా వాళ్ళు ఏ పని ఎప్పుడు చేయాలో అప్పుడు చేయరు, ఏ పని ఎప్పుడు చేయకూడదు అప్పుడు చేస్తూ ఉంటారు. కాబట్టి ఇరవై ఏడు వేల క్యూసెక్స్ నీళ్ళే వదిలిపెట్టారు. ఆ నీళ్లు వదిలిపెట్టకపోతే డ్యామ్కే ప్రమాదం వస్తుంది, అప్పుడు ఇంకా ఎక్కువ ప్రమాదం వస్తుంది. కాబట్టి ఆ నీళ్లు వదిలిపెట్టారు. దాని ప్రభావం ఈ ప్రాంతంలో చాలా ప్రాంతాలు మునిగిపోయినాయి. ఎక్కువగా జగ్గంపేట, కొద్దిగా పెద్దాపురం, అదే సమయంలో కిందనైతే పిఠాపురం, ఈ ప్రాంతాలు బాగా దెబ్బతినే పరిస్థితి వచ్చింది. కలెక్టర్ గారు సమయం ఐదు వేలు చొప్పున ప్రతి ఒక్క కుటుంబానికి పదివేలు ఆర్థిక సహాయం చేస్తాం. ఇది కాకుండా ఈ గ్రామంలో కానీ ప్రాంతంలో కానీ ప్రతి ఒక్క ఇంటికి బట్టలు కూడా ఇమ్మని చెప్పాను. కట్టు బట్టలతో బయట వచ్చారు, ఇబ్బంది పడ్డారు. అలాంటి కుటుంబాలన్నిటికీ మగవాళ్ళకు కానీ ఆడవాళ్ళకు కానీ అందరికీ బట్టలు కూడా సరఫరా చేయమన్నా అది కూడా రేపే ప్రారంభిస్తారు. ఇది కాకుండా చాలా ఇండ్లు దెబ్బతిన్నాయి. దెబ్బతిన్న ఇండ్లన్నిటికీ హామీ ఇస్తున్నా, మీ ఇండ్లన్నీ కానీ దెబ్బతింటే పూర్తిగా కొత్త ఇండ్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. ఆ ఇండ్ల నిర్మాణానికి శ్రీకారం చుడతాం, కొత్త ఇండ్లు కట్టిస్తాం. అంతవరకు నష్టపరిహారం కూడా ఇచ్చి మిమ్మల్ని ఆదుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎవరైనా తోపుడు బండ్లు పోయింటే పదివేలు పదిహేను వేలు ఖర్చు పెట్టి కొత్త బండ్లు పూర్తి పూర్తి ఖర్చుతో ప్రభుత్వమే మీకు సరఫరా చేసే బాధ్యత కూడా తీసుకుంటాం. అది కూడా ఆధునికమైన బండ్ని మీకు ఇప్పించే బాధ్యత మాది. ఒక పైసా ఖర్చు లేకుండా కొంత ఖర్చులు కూడా డబ్బులు ఇచ్చి కొత్త బండి తోపుడు బండ్లు ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటాం. ఎక్కడన్నా కానీ ఆటో రిక్షాలు కానీ లేకపోతే సైకిల్ రిక్షాలు కానీ పోతే వాళ్ళందరికీ ఒక్కొక్కరికి పదివేల రూపాయలు సహాయం చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఇది కాకుండా ఇంకా అనేక విషయాల్లో నామ్స్ అన్ని ఉన్నాయి. కలెక్టర్కి స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్నాం. పదిహేడో తారీఖు లోపల మీ అందరికీ న్యాయం చేసే బాధ్యత ఆయన తీసుకుంటారు. ఎక్కడైనా సరే పంట రివైవ్ చేయగలిగితే దానికి అవసరమైతే యూరియా కానీ ఇవన్నీ ఇచ్చి పొటాషియం ఇచ్చి మళ్ళీ కాపాడగలిగితే దానికి కూడా ఎరువుల సరఫరా కూడా చేయమని ఆదేశాలు ఇచ్చాం. అది కూడా చేపిస్తాం. ఇది కాకుండా ఈ ప్రాంతంలో మళ్ళీ చూస్తే ఏలేరు ఎప్పటి గోదావరి పక్కన ఉంది, మీకు మాత్రం కరువు ఉంది. అందుకే నేను ఆలోచించి పురుషోత్తపట్నం కూడా లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాం. పోలవరం పూర్తయ్యే లోపల పురుషోత్తపట్నం ద్వారా నీళ్లు ఇవ్వగలిగితే నేరుగా నీళ్లన్నీ ఏలేరు కూడా ఫుల్ చేసి తద్వారా నీళ్లు ఇచ్చే పరిస్థితి వస్తుందని ఆ రోజు మనం కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. కానీ ఈరోజు ఆ ప్రాజెక్ట్ని కాపాడుకుంటూనే ఈ ప్రాంతంలో సాగునీరు ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. దానికి కూడా శ్రీకారం చుడతామని తెలియజేస్తూ, ఏదేమైనా మీ కష్టాలన్నీ చూశాను, చాలా బాధేస్తుంది. ఓసారి వరదలు మనం కంట్రోల్ చేయలేం, తుఫాన్ని మనం నియంత్రణ చేయలేం. కానీ తుఫాన్ వచ్చినప్పుడు మానవతా దృక్పథంతో ప్రభుత్వం పనిచేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఎవ్వరికి ఇబ్బంది జరగకుండా ఏమేం చేయగలుగుతాం అన్ని చర్యలు తీసుకున్నాం. అంతేకాకుండా ప్రతిరోజు నేను కూడా ఒక టెలికాన్ఫరెన్స్ తీసుకుని కలెక్టర్ గారికి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. కలెక్టర్లు అందరూ కూడా ఒకరని చెప్పను కానీ ఇక్కడ షణ్మోహన్ ఉన్నారు, అందరూ కలెక్టర్లు రాత్రి పగుళ్ళు పనిచేశారు. ఎక్కడ కూడా ఎవ్వరికి ఇబ్బంది లేకుండా చేశారు. ఎప్పుడైనా సరే మంచి చేసిన వాళ్ళని మనం కూడా అభినందించాలి. అటు రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, ఇంకో పక్క అధికార యంత్రాంగం సమర్థవంతంగా పనిచేసింది కాబట్టి మీకు కొంతవరకు ఇబ్బందులు తగ్గాయి. ఇది మనం అందరం గుర్తుపెట్టుకొని ఎప్పుడు కూడా ఎన్డీఏ ప్రభుత్వం నేను కానీ అదే మాదిరిగా మీరు ఆ సెల్ ఫోన్లో ఇక్కడ వీడియో తీసి ఇంట్లో ఉండే మీ ఆడవాళ్ళకు కూడా వినిపించే పరిస్థితిలో ఉంటారు. అంటే ఇప్పుడు సెల్ ఫోన్ అనేది ఒక నిత్యావసర వస్తువు మాదిరిగా తయారైంది. కానీ ఒక్క విషయం ఉంది, మీరు గుర్తుపెట్టుకోవాలి, పెను మార్పులు తీసుకొస్తుంది. మీ ఇంట్లో మీరు కూర్చొని డబ్బులు సంపాదించే మార్గం వస్తుంది. అదే మాదిరిగా ఏది కావాలంటే అది మీ ఇంట్లో కూర్చొని లేకుంటే మీ పొలంలో కూర్చొని మీరు చూసుకునే పరిస్థితి వస్తుంది. ఉదాహరణకు ఒక విషయం చెప్తున్నాను, ఎక్కడైనా సరే పొలానికి పోయి సెల్ ఫోన్ ఆన్ చేసి యాప్ డౌన్లోడ్ చేసుకొని మీ పొలము ఏదైనా కానీ తెగులు తగిలిందా అని ఒక్కసారి చూసుకోవచ్చు. తెగులుంటే ఒక వాట్సాప్ మెసేజ్ పంపిస్తే డ్రోన్ వచ్చి నేరుగా ఏ భాగంలో తెగులుందో చూసి నేరుగా మందు కొట్టించే పరిస్థితి వస్తుంది. అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇప్పుడే ఇక్కడ షణ్మోహన్ గారు వీళ్ళైతే డ్రోన్స్ అన్ని ఉపయోగించారు. దేనికి ఉపయోగించారంటే ఈ కాలువల పైన నీళ్లు